ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సనాతన ధర్మంలో అమావాస్య తిథికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. అమావాస్య సోమవారం లేదా శనివారం వస్తే ఆ రోజుకు రెట్టింపు ప్రాధాన్యత వస్తుంది. అయితే ఏప్రిల్ నెలలో వచ్చే అమావాస్య ఎనిమిదో తేదీన సోమవారం వచ్చింది. అందువల్ల దీన్ని సోమవతి అమావాస్యగా పిలుస్తారు. సోమవతి అమావాస్య రోజు అరుదైన ఇంద్రయోగం ఏర్పడుతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. చాలా సంవత్సరాల తర్వాత ఈ ఇంద్రయోగం ఏర్పడుతుందని పండితులు చెబుతున్నారు. ఏప్రిల్ ఎనిమిది సోమవారం రోజున అమావాస్యతో పాటు తొలి సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. సుమారు యాభై నాలుగు ఏళ్ల తర్వాత ఇలాంటి అరుదైన సూర్యగ్రహణం ఏర్పడుతుందని పండితులు చెప్తున్నారు. పురాణాల ప్రకారం ఈ సోమవతి అమావాస్య నాడే రెండు కాకులు శివాలయంలో శివుని చుట్టూ తిరిగాయట. మరుసటి జన్మలో అవి శివుని ప్రధాన గణాలలో చోటు దక్కించుకున్నాయి. ఇది కాశీఖండంలో ఉంది. అంతటి మహిమాన్వితమైన రోజు సోమవతి అమావాస్య. కాబట్టి ఈ రోజున మీరు చేసే ప్రతి పని నేరుగా మీ జీవితంపై ప్రభావం చూపుతుంది. కాబట్టి ఏప్రిల్ ఎనిమిదో తేదీన ఏ పనులు చేస్తే అదృష్టం వరిస్తుంది, ఏ పనులు చేస్తే దురదృష్టం పడుతుంది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రత్యేకంగా ఈ సోమవతి అమావాస్య రోజున మీ దగ్గర్లో ఉన్న శివాలయానికి వెళ్లి ప్రదక్షిణలు చేయాలి. సోమవతి అమావాస్య నాడు శివునికి ప్రదక్షిణలు చేస్తే అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళండి. దీంతో మీ జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. ఈ సోమవతి అమావాస్య రోజున శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ రోజున ముఖ్యంగా పరమేశ్వరుడిని జిల్లేడు పూలతో పూజలు చేస్తారు. ఆడవారు ఈ అమావాస్యన సోమవతి వ్రతం చేస్తారు. అంటే రావి చెట్టును పూజించడం. ఆడవాళ్లు ఈ సోమవతి అమావాస్య నాడు రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత ఏదైనా ఒక పండును రావి చెట్టు కింద పెట్టి రావి చెట్టుకు నమస్కారం చేయండి. సోమవతి అమావాస్య రోజున ఆడవారు ఇలా చేస్తే మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో మంచి ఆరోగ్యంతో జీవిస్తారు. అంతటి శక్తి ఈ అమావాస్యకు ఉంది. ఈశాన్య మూలను ఈశ్వరుని స్థలంగా భావిస్తారు. కాబట్టి ఈ సోమవతి అమావాస్య రోజున మీ ఇంటి ఈశాన్య దిశలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే ముక్కోటి దేవతలు సంతోషిస్తారట. అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంటిని శుభ్రంగా తుడుచుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు వేసి ఇంటిని తుడవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. ఎవరైతే ఈ అమావాస్య రోజున తమ ఇంటిని తుడుచుకోరో వారి ఇంటికి దరిద్రం పట్టడం ఖాయం. మత విశ్వాసాల ప్రకారం అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తమ ఇంట్లోనే భోజనం చేయాలి.
అమావాస్య రోజున బయట కాని వేరొకరి ఇంట్లో కాని భోజనం అస్సలు చేయకూడదు. అమావాస్య రోజున తలకి నూనె రాసుకోకూడదు. ఎందుకంటే నూనె శని దేవుడితో ముడిపడి ఉంటుంది. అమావాస్య రోజున ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ తప్పకుండా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తలస్నానం చేయడం మంచిది. అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్లు కత్తిరించడం వంటి పనులు అస్సలు చేయరాదు. ఇలా చేస్తే ఏలినాటి శని పట్టి పీడిస్తుంది. అమావాస్య రోజున కోపం తెచ్చుకోవడం, ఇతరులతో వాదించడం వంటివి మానుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున మీ ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల మీ ఇంట్లోకి ఎటువంటి దుష్ట శక్తులు రావు. ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా గుమ్మడికాయ అడ్డుపడుతుంది. మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా సరే ఆ చెడు శక్తినంతా గుమ్మడికాయ లాక్కుంటుంది. ముఖ్యంగా అమావాస్య సమయంలో బియ్యం, గోధుమలు, చీపురును కొనుగోలు చేయకూడదు. వీటి వల్ల మీ జీవితంలో చెడు ప్రభావం చూపుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ రోజున తెలిసి తెలియక ఎవరితోనూ అబద్ధం చెప్పకూడదు. ఈ రోజున ఎవరికైనా మీరు అబద్ధం చెబితే మీ జాతకంలో కొత్త కష్టాలు ఏర్పడతాయి. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల మీపై ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోయి సుఖసంతోషాలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. అమావాస్య రోజున తప్పకుండా ఇంట్లో పూజ చేయాలి. లక్ష్మీదేవి ఫోటో ముందు నువ్వుల నూనెతో దీపం పెట్టి పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలిగి మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజుగా మన పురాణాలు చెబుతున్నాయి. ముఖ్యంగా అమావాస్య రోజున గాయత్రీ మంత్రాన్ని చదివితే చాలా మంచిది. అలాగే అమావాస్య రోజున బీరువా తలుపులను శుభ్రం చేసి బీరువా మీద గంధముతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇలా వేస్తే మీ బీరువాలో లక్ష్మీ ఎల్లప్పుడూ ఉంటుంది. బీరువాలో ఒక చిన్న లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకుని కల్లాపి చల్లి ఉంచాలట. అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వేయకూడదు. అమావాస్య రోజున వేసే ముగ్గు ఇంట్లోకి దుష్ట శక్తులను ఆకర్షిస్తుందట. కాబట్టి ఈ రోజున ముగ్గు మాత్రం వేయకండి. అమావాస్య రోజున కొత్త బట్టలు వేసుకోవడం, కొత్త పనులు మొదలు పెట్టడం నిషిద్ధమని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేస్తే ఇంట్లో దరిద్రం తాండవిస్తుందని విశ్వసిస్తారు. చాలామంది పిల్లలు లేని సమస్యతో బాధపడుతున్నారు. ఇలాంటి వారు సోమవతి అమావాస్య రోజున రావి చెట్టు వద్ద పెన్నులు, పెన్సిళ్లు పెట్టి ప్రదక్షిణలు చేయండి.
ఆ తర్వాత వాటిని చిన్న పిల్లలకు దానం చేయాలి. ఈరోజు ప్రత్యేకంగా ఏవైనా పక్షులకు ఆహారం పెట్టాలి. ఇలా చేయడం వల్ల సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. అమావాస్య రోజున సూర్యోదయం అయ్యేంతవరకు నిద్రపోతే దరిద్రం. కనుక సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అలాగే మధ్యాహ్నం కూడా నిద్రించకూడదు. అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. అమావాస్య రోజున పేదలకి దానం చేస్తే చాలా మంచిది. అమావాస్య రోజున చేసే చిన్న దానం అయినా సరే అది కోటిరెట్ల పుణ్యఫలాన్ని ప్రాప్తిస్తుంది. ఈ అమావాస్య రోజునే సూర్యగ్రహణం కూడా వచ్చింది. అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం భారతదేశంలో సూర్యగ్రహణం కనిపించదు. కనుక గ్రహణ ప్రభావం మన దేశంపై ఉండదు. కానీ గ్రహణం రోజున కొన్ని నియమాలు పాటించడం మంచిది. ఈ రోజున పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. గ్రహణం సమయంలో ఇంట్లో వండిన ఆహార పదార్థాల మీద తులసి ఆకులను లేదా గరికను వేయాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.